హాయ్ అండి, welcome to my channel. మీరు చూస్తున్న ఈ వెంచర్ వచ్చి పర్టికులర్గా మొత్తం టోటల్ వచ్చి ఇది 18 ఎకరాలండి. ఈ టోటల్ 18 ఎకరాల వెంచర్ Kuda layout, RERA approved అనమాట. 40 ఫీట్ సిమెంట్ రోడ్స్, అలాగే అవెన్యూ ప్లాంటేషన్, మొత్తం ఫుల్లీ డెవలప్మెంట్ అయిపోయిన తర్వాతే సేల్స్ మొదలుపెట్టారన్నమాట. పార్కు ఇది మీరు చూస్తున్నారు కదా, ఇది చూపించినది పార్కు. ఇదంతా పార్కు, ఎంట్రన్స్ ఆర్చ్. మీకు అచ్చంపేట ఊళ్ళోంచి నేషనల్ హైవే 216 హైవేకి వెళ్ళే దారిలోనే జస్ట్ వాకబుల్ డిస్టెన్స్ అండి, చాలా దగ్గరగా ఉంటుంది ఇది మీకు. అచ్చంపేట మెడికవర్ హాస్పిటల్కి జస్ట్ మీకు చాలా తక్కువ దూరంలోనే ఉంటుంది ఐశ్వర్య హోమ్స్ అనమాట. ఇందులో ఫ్లాట్స్ కావాలనుకున్న వాళ్ళు ఎవరైనా ఉంటే స్క్రీన్ మీద స్క్రోల్ అవుతున్న నెంబర్కి సంప్రదించండి. ఫ్లాట్స్ వచ్చి మీకు డైమెన్షన్స్ 180 గజాల నుంచి 150 గజాల నుంచి అన్ని ఈస్ట్లు, వెస్ట్లు, నార్త్లు అన్ని ఫేసింగ్స్ అవైలబుల్ ఉన్నాయి. అయితే ఇందులో స్పెషల్ ఏంటంటే లోన్ అవుతుంది, గజం మీద 80% లోన్ వస్తుందన్నమాట. సంప్రదించండి, అన్ని బ్యాంకులు అవైలబుల్ ఉన్నాయి. మంచి ఫ్లాట్స్ అండి ఇవి, ఐశ్వర్య హోమ్స్. మొత్తం క్లియర్గా మీకు చూడండి, ఇదంతా కూడా రోడ్స్ కూడా అన్నీ డెవలప్మెంట్ అయిపోయినాయి. ఇక్కడ మీకు అదిగోండి మెయిన్ రోడ్ కనిపిస్తుంది చూడండి, కార్లు వెళ్తున్నాయి. చాలా చాలా దగ్గర అండి రోడ్డుకి, పెద్ద రోడ్డుకి. మన మెడికవర్ హాస్పిటల్కి జస్ట్ ఒక హాఫ్ కిలోమీటర్ కూడా ఉండదు. మొత్తం ఇదంతా ఊరు. అచ్చంపేట జంక్షన్ దాటిన తర్వాత మీకు మెడికవర్ హాస్పిటల్కి ఇదిగోండి 40 ఫీట్ సిమెంట్ రోడ్లు ఇవి. ఇదంతా కూడా welcome board, ఇదే పార్కు క్లియర్గా చూపిస్తాను మీకు. బిట్లు ఇలా వస్తాయి, ఇవన్నీ కూడా సైట్స్ అనమాట. ఇవన్నీ సైట్స్, సిమెంట్ రోడ్లు. మీకు ఎదర ఎంట్రన్స్ సంబంధించిన ఇది కూడా చూపిస్తాను ఒకసారి క్లియర్గా మీరు చూద్దరు కానీ వీడియో అంతా కూడా క్లియర్గా చూడండి. ఇదిగోండి ఇది పార్క్, పార్క్లో సంబంధించిన ఎమ్యూనిటీస్ ఇవన్నీ కూడా ఇస్తున్నారన్నమాట. టోటల్గా ఈ వెంచరు కూడా అప్రూవ్డ్ అండి, రెరా నామ్స్. కావాల్సిన వాళ్ళు స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి అయితే సంప్రదించండి, మా వాళ్ళు తీసుకొచ్చి చూపిస్తారు. మొత్తం వెంచర్ అయితే మాత్రం మీకు క్లియర్గా చూపిస్తున్నాను. మరి అప్డేట్స్తో ఇంకా అప్డేట్స్ ఉంటాయి కదా, ఇంకా రోడ్స్ మొత్తం అయిపోయిన తర్వాత, మొత్తం సైట్ మొత్తం క్లీనింగ్ అయిపోయిన తర్వాత, పార్క్లో ఎవెన్యూ ప్లాంటేషన్ ఇవన్నీ వేసిన తర్వాత మళ్ళీ మీకు క్లియర్గా చూపిస్తాను. ప్లాంటేషన్ వేయడానికి తీసుకొచ్చిన మొక్కలు అవన్నీ కూడా ఇక్కడ ఉన్నాయి. ఇది గజం 24,000 చెప్తున్నారండి. సంప్రదించండి ఎవరైనా సరే కావాల్సిన వారు. 24,000 గజం రేటుగా చెప్తున్నారు. మరిన్ని వివరాలకు స్క్రీన్ మీద ఉన్న నెంబర్ని సంప్రదించండి.